హాయ్ అందరికీ, welcome back to my channel. నేను మీ ఇందు. మరో రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు వీడియోలో ఎంతో రుచిగా ఉండే పన్నీర్ పుదీనా ఫ్రైడ్ రైస్ తయారీ విధానాన్ని చూపించబోతున్నాను. ఈ ఫ్రైడ్ రైస్ని పిల్లల నుంచి పెద్దల దాకా ఎంతో ఇష్టంగా తింటారు. మరి పుదీనా ఫ్రైడ్ రైస్ తయారీ విధానాన్ని కూడా చూసేయండి. పన్నీర్ పుదీనా ఫ్రైడ్ రైస్ కోసం ఇక్కడ నేను ముందుగా వండుకున్న అన్నాన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకొని పొడి పొడిగా చేసుకున్నాను. పన్నీర్ పుదీనా ఫ్రైడ్ రైస్ కోసం ఒక పెద్ద కప్పుతో 2 కప్పుల దాకా అన్నాన్ని తీసుకున్నాను. ఇప్పుడు ఈ అన్నాన్ని పొడి పొడిగా చేసుకొని పక్కనుంచుకుందాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ని తీసుకొని మిక్సీ జార్లోకి ఓ ఇంచు అల్లం, 4 పచ్చిమిరపకాయ తుంపలు, 4 వెల్లుల్లి రెబ్బలు, అలాగే ముందుగా శుభ్రంగా కడిగి పెట్టుకున్న ఒక కప్పు పుదీనా ఆకులు, ఒక కప్పు కొత్తిమీర తరుగు, ఓ టీ స్పూన్ ఉప్పు వేసుకొని మిక్సీ జార్ మూత పెట్టుకొని వీటన్నిటిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న ఈ మిశ్రమాన్ని పక్కనుంచుకొని స్టవ్ వెలిగించి స్టవ్ పై కాస్త వెడల్పుగా ఉన్న ప్యాన్ని పెట్టుకోవాలి. ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కాస్త వేడవగానే ఓ ఇంచు దాల్చిన చెక్క ముక్కలు, ఒక బగారా ఆకు వేసుకొని వీటిని నూనెలో కాస్త ఫ్రై చేసుకోవాలి. ఇవి నూనెలో కాస్త ఫ్రై అయినాక ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఒక కప్పు ఆనియన్స్ తరుగు వేసుకొని ఆనియన్స్ తరుగు కూడా నూనెలో చక్కగా మగ్గేంత వరకు కలుపుతూ ఫ్రై చేయాలి. ఆనియన్స్ తరుగు నూనెలో మగ్గాక ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పుదీనా మిశ్రమం పోపులో వేసుకొని ఉల్లిపాయ ముక్కలు పుదీనా మిశ్రమం కలిసేలా ఒకసారి బాగా కలుపుకొని పుదీనా పేస్ట్ పచ్చివాసన పోయి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు కలుపుతూ ఫ్రై చేయాలి. పావు టీ స్పూన్ పసుపు వేసుకొని పసుపు కూడా పోపులో కలిసేలా మరొకసారి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్నాక ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఒక కప్పు పన్నీర్ ముక్కల్ని వేసుకొని పుదీనా మిశ్రమం పన్నీర్ ముక్కలకి పట్టేలా మరొకసారి బాగా కలపండి. ఇలా కలిపినాక పన్నీర్ ముక్కల్లోకి అర టీ స్పూన్ ధనియా పౌడర్ వేసుకొని ధనియా పౌడర్ పన్నీర్ ముక్కలు కలిసేలా మరొకసారి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్నాక ముందుగా పొడి పొడి చేసి పెట్టుకున్న అన్నాన్ని కూడా పోపులో వేసుకొని పుదీనా మిశ్రమం అన్నానికి పట్టేలా బాగా కలుపుకోండి. ఇలా కలుపుకునేటప్పుడు నెమ్మదిగా నిదానంగా కలుపుకోవాలి. ఎందుకంటే ముందుగా పోపులో పన్నీర్ ముక్కల్ని వేసుకొని ఫ్రై చేసుకున్నాం కాబట్టి పన్నీర్ ముక్కలు విరిగిపోయే ఛాన్స్ ఉంటాయి. అందుకనే నెమ్మదిగా నిదానంగా కలుపుకోవాలి. ఇలా కలిపాక అర టీ స్పూన్ ఉప్పు వేసుకొని ఉప్పు కూడా అన్నానికి పట్టేలా నెమ్మదిగా కలుపుకోండి. కలుపుకున్నాక ఓ నిమిషం పాటు ఉడికించుకొని నిమిషం తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో రుచిగా ఉండే పన్నీర్ పుదీనా ఫ్రైడ్ రైస్ రెడీ. ఇలా రెడీ అయిన అన్నాన్ని వేడివేడిగా పిల్లలకి సర్వ్ చేశారంటే ఎంతో ఇష్టంగా తింటారు. మరి మీరు కూడా ఒక్కసారి పన్నీర్ పుదీనా ఫ్రైడ్ రైస్ని ట్రై చేయండి, మీకు కూడా ఖచ్చితంగా నచ్చుతుంది. మరి నా వీడియో మీకు నచ్చినట్టయితే like, share, subscribe my channel. మరో రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం.